మాత, ఈరోజు ఉదయం ముందస్తు సమాచారంతో గుంటూరు జిల్లా కాజా టోల్గేట్ వద్ద ఒక కంటైనర్లో లోడుకి మించి గోసంతతైన ఎద్దులు కబేళాకు తరలిపోతున్నాయనే సమాచారంతో మేము ఉదయం 4:30-5 గంటల మధ్యలో ఈ కాజా టోల్గేట్ ద్వారా 100కు డైల్ చేసి ఆ వెహికల్ని పోలీసు వారి సహకారంతో ఆపడం జరిగింది. తర్వాత ఇటీవల గౌరవ హైకోర్టు వారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారము నోడల్ అధికారులను ఏర్పాటు చేయడం జరిగింది. గుంటూరు జిల్లా సంబంధించి అడిషనల్ ఎస్పీ గారు అడ్మిన్ గారిని నోడల్ అధికారిగా నియమించడం జరిగింది. వెంటనే ఎప్పుడైతే 100కు డైల్ చేసిన తర్వాత వెంటనే నోడల్ అధికారి వారికి తెలియజేస్తే వారు గుంటూరు రూరల్ పోలీస్ వారికి తెలియజేసి డాక్యుమెంట్ అంతా చెక్ చేసి దాన్ని ఏదైతే చేయాలో చట్ట ప్రకారంగా ఆ విధంగా కేసు నమోదు చేయమని వారు ఆదేశాలుగా అక్కడే కంప్లైంట్ రాసి అక్కడ పశువులు ఇబ్బంది పడుతున్నాయని, బాగా కిక్కిరిసిపోయినటువంటి లోడుతో పశువులు ఇబ్బంది పడిపోతున్నాయని అక్కడే కంప్లైంట్ రాసుకుని పోలీసు వారు ఆ వెహికల్ని పోలీసు వారి సహకారంతో గుంటూరు నగరంలోని వెంగళాయపాలెం గోశాలకు తరలించడం జరిగింది. తర్వాత ఇక్కడికి వచ్చి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఈ విషయంపై ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఒక క్రియాశీలక రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద నాయకుడిని చెప్పుకున్నటువంటి ఒక కొండ నవనీత కృష్ణారెడ్డి అనే ఒక మహానుభావుడు, మంచివాడని చెప్పుకుని అందరికీ చెప్పుకుని తిరుగుతూ ఉంటాడు. ఆ మహానుభావుడు అటు గోరక్షకులైన మమ్మల్ని ఇటు పోలీసు వారిని బ్లేమ్ చేస్తూ ఈ వాహనం ఎక్కడికి వెళ్ళిపోయింది, ఆ వాహనాన్ని పోలీసు వారు కుమ్మక్కయ్యి అమ్మేసుకున్నారు అని దుష్ప్రచారం సోషల్ మీడియాలో చేయడం చాలా దారుణం. ఇది ఎందుకంటే ఎవరైతే వాహన యజమాని ఉన్నాడో వాడికి 4 బిస్కెట్లు వేసాడు. 4 బిస్కెట్లు వేయంగానే వీడు వెంటనే సోషల్ మీడియాలో ప్రచారం చేస్తాడు. ఎందుకంటే వీడిలాగా వీడు ప్రతిరోజు కూడా రాత్రి పగలని తేడా లేకుండా కాజ్ టోల్గేట్ ద్వారా అడుక్కునే వాళ్ళు నయం, ఇంకా కొంచెం రెస్ట్ అన్న ఇస్తారు. వీడు ఎంతసేపు కూడా కాజ్ టోల్గేట్ వద్ద అవసరమైతే మనుషులను పెట్టుకుని పైసలు ఏరుకుంటాడు. ఆ లారీల వద్ద పైసలు ఈ గోవులు ఏవైతే కబేళాకు తరలిపోతున్నాయో ఆ గోవులు రక్షించాల్సింది పోయి ఈ ఎదవ ఆ కబేళా వద్ద పైసలు ఏరుకుంటాడు. లాస్ట్ ఇయర్కి ఎవరైతే నవనీత్ రెడ్డి అని చెప్తున్నారో ఇక్కడ వచ్చి పోలీస్ స్టేషన్ తర్వాత వచ్చిన తర్వాత ఆ నవనీత్ రెడ్డి అనే అతను లాస్ట్ ఇయర్ ఒక వెహికల్ని 80,000 రూపాయలకి అమ్ముకుంటే అదే వెహికల్ని నేను 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు అదే వెహికల్ని నేను మళ్ళా వెంటాడి మేదరమెట్ల దగ్గర ఒక ఆర్డీఓ గారి సహకారంతో పట్టుకుని దానిలో 40 యానిమల్స్ ఉన్నాయి, వాటిని గోశాలకు తరలించడం జరిగింది. కానీ ఈ పెద్ద మనిషి అని చెప్పుకుని ఈ పెద్ద మనిషి నవనీత్ రెడ్డి ఈ విధంగా మాట్లాడడం చాలా బాధాకరం. దీన్ని మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఇతను రోజు ఈ టోల్ గేట్ల వద్ద ఈ గుంటూరు జిల్లాలో గుంటూరు వరకు ఈ వెహికల్స్ దగ్గర అమౌంట్ తీసుకుంటూ ఈ అడుక్కు తింటూ ఉంటాడనమాట. ఇతని గురించి ఇతని జీవితాంతం మాకు తెలుసు. ఇతను వ్యవస్థ ఇతనిపై మేము ఆల్రెడీ అధిష్టానానికి మేము ఒకసారి తెలియజేశాము, ఇంకోసారి తెలియజేస్తున్నాము. ఈ నవనీత్ రెడ్డి అనే వెధవని రోడ్డు మీదకి ఎక్కితే మాత్రం గోరక్షకులు అని చెప్పుకుంటూ గోరక్షణ నువ్వు తిరుగు అడుక్కో, మా సంబంధం లేదు. కానీ గోరక్షకులు అని చెప్పి గోవుల యొక్క గోవుల మీద వ్యాపారం చేస్తే మాత్రం నీ తాట తీస్తామని గోపరివాజీ చేసే ఆంధ్రప్రదేశ్ ద్వారా మేము తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై గోమాత.